వారు మరి షాపింగ్ కాంప్లెక్స్ తరఫుకెళ్ళి ఈ ఈసారి గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు చాలా ఘనంగా చేశామండి మేము. మా కమిటీ చైర్మన్ జంగారెడ్డి గారు, అలాగే రాజ్ కుమార్ గారు, మన సెక్రటరీ రాజేష్ రాజేష్ గారు, అభిలాషు, నందకిషోరు, అలాగే సాయి కుమారు, పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలండి మాకు ఇంత సహకరించినందుకు. అలాగే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో రాజ్ కుమార్ ఏఎస్ టెక్స్టైల్స్ వారు రాజ్ కుమార్ గారు అరవై ఏడు వేలకి ఈ యొక్క లడ్డుని సొంతం చేసుకున్నారండి.
రెండోసారి
వారికి ధన్యవాదాలు తెలుపుతున్నానండి.
మళ్ళీ మళ్ళీ వచ్చే ఏడాది హ్యాట్రిక్ తీసుకోవాలని మా యొక్క మనవి.
Thank you అండి. అన్నపూర్ణ కాంప్లెక్స్ అసోసియేషన్ తరఫున అందరు కలిసి చేశాము.
గట్టిగా మాట్లాడే
అది అందరు సహకరించారు, సహకారం అంతా ఫలితమైంది. దాన్ని బట్టి అందరికీ శుభం. Thank you. Bus అంతే, ఇంతకంటే ఎక్కువ చెప్పాలి.
మాట్లాడు రాజేష్.
జై జై శ్రీరామ్.
జై బోలో గారు ముప్పై ఐదు వేలకు సొంతం చేసుకో సొంతం చేసుకోవడం జరిగింది.
నరేల్ మగారి
సో దాని తర్వాత శుభవార్తలు ఎన్నో తెలిసినాయి. ఇల్లు కట్టుకోవడము, దాని గృహప్రవేశం చేయడం అంతా శుభమే జరిగింది.
అంతా ఆశీర్వాదం.
ఈ మధ్య రీసెంట్గా షాప్ కూడా తీసుకున్నారని తెలిసింది. సో ఇట్లా ఎన్నో జరుగుతున్నాయి కాబట్టి ఈసారి కూడా అరవై ఏడు వేలకి సొంతం చేసుకోవడం జరిగింది. సో ఎప్పుడు ఇట్లాగే హ్యాపీగా అందరం ఈ యొక్క గణపతి వేడుకలు మంచిగా చేసుకుని ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెక్రటరీ రాజేష్ గారు, అన్నపూర్ణ కాంప్లెక్స్.
నందుభాయ్ చెప్పు. ఒకళ్ళు అందరు
కంగ్రాచులేషన్. ఆయన ఈ ఏడాది మా మాకు చాలా సహకరించారు. మరి వచ్చే ఏడాది వచ్చే ఏడాది
రానా
బా
కూడా ఆయన ఇల్లు కట్టారు, ఈ ఇయర్ ఇల్లు కట్టారు.
రా సాయిబాయ్. అరే రానా.
అక్కడ పక్కన కూడా ఇల్లు ఉంది, అది కూడా భగవంతుని దయ వల్ల అది కూడా కట్టేసుకోవాలని తీసుకోవాలని మా యొక్క భగవంతుని మనవి.
నాన్న.
దేవాలయంలాగా ఇక్కడ మేము భావిస్తున్నాం. దీని తరపు నుంచి మా అన్నగారు లడ్డు తీసుకుని చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
రా రమేష్.
గత ఇరవై ఏళ్ళుగా మేము వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం లడ్డు యాక్షన్ తీసుకున్న వాళ్ళు ఎంతో అదృష్టవంతులుగా మేము నిర్వహిస్తున్నాము.
థర్టీ ఇండస్ట్రీ ఎక్కడ పోయిండు? థర్టీ ఇండస్ట్రీ ఎక్కడ పోయిండు?
ఈసారి కూడా చాలా ఘనంగా నిర్వహించాము.
వెంకట్రావు
ఇందులో మన ట్రేడర్స్ సహకరించిన ట్రేడర్స్ అందరికీ నా కృతజ్ఞతలు.
పేరు పెట్టేసి థర్టీ ఇండస్ట్రీ అని వెంకట్రావు.
Thank you అండి.
వినాయకుడు కూడా రావాలి.
వినాయకుడు రా.
అరవై ఏడు వేలకి లడ్డు గెలుచుకున్నారండి వాళ్ళు. అరవై ఏడు వేలు ఇక్కడ అన్నపూర్ణ షాపింగ్ సురేష్ సార్ చేతుల మీద, అందరు కమిటీ మెంబర్ చేతుల మీదుగా లడ్డు రాజ్ కుమార్ గారి తల మీద పెట్టాలండి. జై బోలో గణేష్ మహారాజ్.